హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం చికెన్ నూడుల్స్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు కొద్దిగా కాగిన తర్వాత ఒక noodles ప్యాక్ వేసుకుని ఉడకనివ్వాలండి. noodles ఉడికిపోయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలండి. తర్వాత పైనుండి చల్లటి నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల noodles ఒకదానికొకటి అంటుకోదండి. తర్వాత మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. నేను హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా అండి చికెన్. ఇప్పుడు చికెన్ ఒక బౌల్లో వేసుకుని అందులో పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఒక అరగంట అయినా మ్యారినేట్ అయితే బాగుంటుందండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ కారం, half spoon red chilli flakes, half spoon మిరియాల పొడి, ఒక table spoon chilli sauce, half spoon sugar వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వెనిగర్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ని చక్కగా ఫ్రై చేసుకోండి. చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చి మొత్తం ఫ్రై అయిపోవాలండి. చూడండి, చికెన్ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక క్యారెట్ సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ పొడవుగా స్లైస్ చేసుకుని వేసుకోవాలండి. క్యాప్సికమ్ కూడా. తర్వాత క్యాబేజ్ వేసుకోండి. వెజిటేబుల్స్ మన ఇష్టం అండి, మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే వెజిటేబుల్స్ అంత ఇష్టం లేకపోతే తక్కువ వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా మెత్తబడాలి, అంత ఫ్రై అవ్వక్కర్లేదు. తర్వాత మనం చేసి పెట్టుకున్న సాస్ వేసుకోవాలి. సాస్ వేసుకుని రెండు నిమిషాలు ఇలా కలుపుకోండి. రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న noodles వేసుకోవాలి. తర్వాత చికెన్ పీసెస్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టుకోండి.
ఇంతే అండి, మొత్తం కలిసిపోయిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్ చికెన్ నూడుల్స్. ఇప్పుడు చికెన్ నూడుల్స్ మనం హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మైదా నూడిల్సే కాకుండా వీట్ నూడిల్స్ కూడా దొరుకుతున్నాయండి. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.